హలో డియర్ స్టూడెంట్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. Dear students, ఆంధ్రప్రదేశ్లో మరియు తెలంగాణలో చాలా నోటిఫికేషన్స్ వస్తూ ఉన్నాయి. అదేవిధంగా సెంట్రల్ ఎగ్జామ్స్ అయినటువంటి ఎస్ఎస్సి కానీ లేకపోతే రైల్వేకి సంబంధించినటువంటి పరీక్షలు కానీ కంటిన్యూస్గా నోటిఫికేషన్స్ ఉంటూనే ఉన్నాయి. మరి వీటికి సంబంధించిన నోటిఫికేషన్స్ కంటిన్యూస్గా వస్తూ ఉన్నాయి కాబట్టి ఈ టైంలో మనం చాలా జాగ్రత్తగా సిలబస్ పట్ల అవగాహన అనేది చాలా అవసరం. సిలబస్ పట్ల అవగాహన అనేది ఖచ్చితంగా ప్రతి స్టూడెంట్కి ఉండాల్సిందే. మరి ఈ సిలబస్లో భాగంగా మనకైతే కనుక కామన్గా ఉన్నటువంటి సిలబస్ తీసుకుంటే జనరల్ స్టడీస్లో అంతే కదండి. సో జనరల్ స్టడీస్లో భాగంగా మనకి ఉన్నటువంటి సబ్జెక్ట్స్ ఏంటండి? సాధారణంగా మనకు ఉన్నటువంటి సబ్జెక్ట్స్ తీసుకుంటే జాగ్రఫీ ఉంది, ఓకేనా? జాగ్రఫీ ఉంది, అదేవిధంగా హిస్టరీ ఉంది, అదేవిధంగా ఎకానమీ అండ్ పాలిటీ, ఓకే. Geography, history, economy, polity, తర్వాత ఫిజిక్స్ అండ్ తర్వాత వచ్చేసరికి కెమిస్ట్రీ, తర్వాత వచ్చేసరికి బయాలజీ, మళ్ళా సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి కరెంట్ అఫైర్స్, అదేవిధంగా జీకే, అదేవిధంగా మ్యాథ్స్. మరి ఏపీపీఎస్సి ఎగ్జామ్స్లో తీసుకుంటే మనకి ఇంగ్లీష్ కూడా ప్రొఫిషియన్సీ కోసం ఇవ్వడం జరుగుతుంది. మరి మనకు ఉన్నటువంటి సబ్జెక్ట్స్ ఇవన్నీ ఉన్నాయి. సో అన్ని సబ్జెక్టుల్లో మనకి కంటిన్యూస్గా మనం గతంలో జరిగినటువంటి ఎగ్జామ్స్ అన్నింటినీ కంపేర్ చేసుకుంటూ వస్తే కనుక ఇప్పుడిప్పుడే 2024-25 సంవత్సరంలోనే మనం గమనిస్తే ప్యాటర్న్లు అన్నింటిలో కూడా ఎక్కువ ప్రాధాన్యత అనేది ఎందులో కనిపిస్తుంది. ఈవెన్ ఏపీ కానిస్టేబుల్ లాంటి పరీక్షల్లో అయినా కానీ జనరల్ సైన్స్ యొక్క ప్రాధాన్యత చాలా పెరుగుతూ ఉంది. మరి జనరల్ సైన్స్లో అండి సాధారణంగా మనకి ఎంపీసీ స్టూడెంట్ అయినా, అదేవిధంగా బైపీసీ స్టూడెంట్ అయినా, లేకపోతే కనుక ఎంఈసీ స్టూడెంట్ అయినా కానీ ఎవరన్నా కానీ సాధారణంగా ఈ మూడు గ్రూపుల వారికి ఫిజిక్స్ అదేవిధంగా కెమిస్ట్రీ. ఎంఈసీలో మనకి ఫిజిక్స్ కెమిస్ట్రీ ఉండదు. ఇక్కడ బైపీసీ ఎంపీసీకి వచ్చేసరికి ఫిజిక్స్ కెమిస్ట్రీ అనేది కామన్. ఇక్కడికి వచ్చేసరికి మ్యాథ్స్ కామన్ ఎంఈసీలో, అదేవిధంగా మనకి ఎంపీసీలో. మరి ఇక్కడ విషయం ఏంటంటే ఈ ఫిజిక్స్ కెమిస్ట్రీ అనేది ఏదైతే స్కూల్ స్థాయి దగ్గర నుంచి మీకు పూర్తి స్థాయిలో అవగాహన ఉంటుంది స్కూల్ స్థాయి దగ్గర నుంచి. మరి బయాలజీ కూడా మీకైతే బయాలజీ అంటే మన స్కూల్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏవో కొన్ని క్వశ్చన్స్ అవుతాం, గెట్ ఓవర్ అయిపోతాం. కానీ మరి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వచ్చేసరికి బయాలజీ అనేది దీని యొక్క స్ట్రాటజీస్ వేరు. ఎందుకంటే ఈవెన్ ఏపీ కానిస్టేబుల్ లాంటి పరీక్షలు మీరు గమనించిన కానీ ఈ బయాలజీకి వచ్చేసరికి పూర్తిగా ఇంటర్మీడియట్ని టచ్ చేస్తూ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనం రైల్వే ఎగ్జామ్స్ తీసుకున్నా కానీ రైల్వే ఎగ్జామ్స్కి వచ్చేసరికి పూర్తి స్థాయిలో ఎన్సీఈఆర్టీ పుస్తకాలు టచ్ చేస్తాడు. మరి అదేవిధంగా ఎస్ఎస్సి లాంటి ఎగ్జామ్స్ మనం తీసుకున్నా కానీ ఇది కూడా ఎన్సీఈఆర్టీని టచ్ చేస్తూ ఉంటాడు. మరి అదేవిధంగా ఏపీపీఎస్సి టీజీపీఎస్సికి సంబంధించినటువంటి పరీక్షలు మనం గమనించగానే ఈ బయాలజీ అనేది ఏదైతే ఉందో 10th class దాకా ఫుల్ ఫ్లెడ్జ్డ్ కవర్ చేస్తూ మనకి ఇంటర్నెట్ టచ్ చేస్తూ ఉంటాడు. మరి ఈ పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు అందరూ కూడా మరి ఎలా ప్రిపేర్ అవుతున్నారు సార్ ఈ బయాలజీ కంటే? చాలా మంది పూర్తి స్థాయిలో అవేర్నెస్ లేక మార్కెట్లో అవైలబుల్గా ఉన్నటువంటి పుస్తకాలు ఏవైతే ఉన్నాయో ఈ మార్కెట్లో ఉన్నటువంటి పుస్తకాలని చదవడం మొదలుపెట్టారు చాలామంది. మరి కొంతమంది అభ్యర్థులు అయితే కనుక కోచింగ్ సెంటర్లలో వారు ఇస్తున్నటువంటి నోట్స్ కానీ, ఈ కోచింగ్ సెంటర్లో వారు ఇస్తున్నటువంటి మెటీరియల్స్ ఏవైతే ఉన్నాయో ఈ మెటీరియల్స్ ప్రిపేర్ అవడం అనేది జరుగుతుంది. చాలా చోట్ల ఇదే జరుగుతుంది. మరి నేనేమంటానంటే బయాలజీ వాస్తవానికి మన కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఎలా ప్రిపేర్ అవ్వాలి అనేది ఒకటి, రెండోది ఏ పుస్తకాలు చదివితే మనం ఏ ఎగ్జామ్ని ఎలా మనం దాన్ని కంప్లీట్గా విజయం సాధించవచ్చు అనే దాని గురించి వీడియోలో నా ప్రధాన ఉద్దేశం. మరి బయాలజీకి నాన్న చాలా జాగ్రత్తగా వినండి. బయాలజీకి వచ్చేసరికి మనకి ఏపీపీఎస్సీ అయినా, టీజీపీఎస్సీ అయినా, ఆర్ఆర్బీ అయినా, లేకపోతే ఎస్ఎస్సి ఎగ్జామ్స్ ఏం తీసుకున్నా కానీ కామన్గా బయాలజీకి వచ్చేసరికి మనం చదవాల్సినటువంటి పుస్తకాలు కానీ, లేకపోతే చదవాల్సినటువంటి వీడియో క్లాసెస్, వినాల్సిన వీడియో క్లాసెస్ కానీ ఏదన్నా కానీ పూర్తి స్థాయిలో ఎన్సీఈఆర్టీ అదేవిధంగా ఎస్సీఈఆర్టీ పుస్తకాలు మనం పూర్తి స్థాయిలో కవర్ చేస్తే బయాలజీ అనేది ఎక్కడికి మిస్ కాదనమాట. మరి ఇక్కడ ఎన్సీఈఆర్టీ అని ఏది సార్ అంటే NCERT present which is in SCERT. SCERT అంటే ఏంటంటే తెలంగాణ రాష్ట్రం వారు వారి రాష్ట్రానికి వారు జారీ చేసినటువంటి పుస్తకాలు, ఆంధ్రప్రదేశ్లో మన గవర్నమెంట్ మనకు జారీ చేసిన పుస్తకాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ ఎన్సీఈఆర్టీ సమానం. ఆంధ్రప్రదేశ్ పుస్తకాలు అయితే ఆల్మోస్ట్ ఎన్సీఈఆర్టీఏ. ఇంకా ఎన్సీఈఆర్టీ పుస్తకాలనే తర్జుమా చేసి మనకు తెలుగులో ప్రింట్ చేసి మనకి బైలింగ్వల్ పుస్తకాలు అనేది అందించడం జరిగింది ఆంధ్ర తెలంగాణ ప్రజెంట్ ఆంధ్రాలో. ఓకేనా? అయితే అభ్యర్థులు ఎవరైతే ప్రిపేర్ అవుతా ఉన్నారో పూర్తి స్థాయిలో గుర్తుపెట్టుకోండి, మీకైతే కనుక ఈ ఉద్యోగం సాధనలో మనం బయాలజీ 100 out of 100 విజయం సాధించాలంటే బేసిక్స్ నుంచే మనం చదువుకుని వెళ్ళాలి. ప్రశ్నలు ఎప్పుడు కూడా డెప్త్గా ఉండవు. మీకు నోటిఫికేషన్లో ఫర్ ఎగ్జాంపుల్ రైల్వే ఎగ్జామ్స్లో ఏం చెప్తారంటే 6వ తరగతి నుంచి 10వ తరగతి దాకా ఉన్నటువంటి సిబిఎస్సి పుస్తకాలు ఏవైతే ఉన్నాయో ఈ పుస్తకాలు మీరు కవర్ చేసుకొని రండి అని చెప్తారు. మీరేం చేస్తారు, ఏదైనా ఒక ప్రశ్న ఇచ్చినప్పుడు ఇంటర్మీడియట్ స్థాయి వచ్చిన అమ్మో ఇంటర్మీడియట్ టచ్ చేస్తారేమని చెప్పి భయపడిపోతూ ఉంటారు. కానీ అవన్నీ కాదు, బేసిక్స్ 6th నుంచి 10th class దాకా మీరు పూర్తి స్థాయిలో కవర్ చేస్తే, ఒక 6th నుంచి 10th class దాకా పూర్తి స్థాయిలో మీరు కంటెంట్ కానీ కంప్లీట్ చేసేసుకుంటే మీరు ఎగ్జామ్లో ఎలాంటి క్వశ్చన్ ఇచ్చినా అది మనం ఈజీగా ఆన్సర్ చేయొచ్చు. అదేవిధంగా నేను 6th నుంచి 10th class దాకా ఫర్ ఎగ్జాంపుల్ రైల్వే ఎగ్జామ్ తీసుకున్నా, 2330 ప్రశ్నలు ఉన్నాయి. ఇప్పుడు దాకా రైల్వేలో 2014 నుంచి 2022 దాకా అడిగినటువంటి ప్రశ్నలు. ఈ ప్రశ్నలు ఏ ప్రశ్న మీరు నాకు పోస్ట్ చేసినా కానీ పూర్తి స్థాయిలో అది ఏ క్లాస్ నుంచి వచ్చిందో నేను చెప్పగలుగుతా. అర్థమైందా? సో అలా మనకేంటంటే పూర్తి స్థాయిలో టెక్స్ట్ బుక్ పట్ల అవగాహన ఉండాలి. మరి బయాలజీలో ప్రధానంగా మనం ఫోకస్ చేయాల్సినటువంటి అంశం ఏంటంటే వ్యవస్థలు. చాలామంది పోషణ, అదే విటమిన్లు, అదేవిధంగా వ్యాధుల గురించి మాట్లాడతారు. ఓకేనా? విటమిన్లు వ్యాధుల గురించి క్వశ్చన్లు వచ్చినాయి కానీ ప్రజెంట్ ట్రెండ్ అంతా మారి ఈ శరీరంలో ఉన్నటువంటి వ్యవస్థలు, దాన్ని సిస్టమ్స్ అంటారు. ఈ సిస్టమ్స్ వైపు క్వశ్చన్స్ అనేవి ప్యాటర్న్ చేంజ్ అవ్వడం జరుగుతుంది. దాని ఎనాటమీ, శరీర నిర్మాణ శాస్త్రం గురించి ప్రశ్నలు అడుగుతూ ఉన్నాడు. అంటే బేసిక్స్ అనేవి ఎంతలా రావాలంటే నాన్న, ఫర్ ఎగ్జాంపుల్ ఆర్బీసీ అన్నాడండి. ఆర్బీసీ అంటే ఏంటి? Red blood cell. దీని యొక్క జీవితకాలం ఎంత? 120 రోజులు, అంతేనా కదా? సో క్వశ్చన్ అనేది ఎలా అడుగుతాడో చెప్తాను చూడండి. మీరు ఇంత దాకా చదువుతారు, ఆర్బీసీ యొక్క జీవితకాలం 120 రోజులు అని చెప్పి చదువుతారు. ఆర్బీసీ ఏం చేస్తుందంటే మళ్ళీ చెప్పలేరు. ఆర్బీసీ యొక్క జీవితకాలం మీరు చెప్పారు. ఆర్బీసీ అనేది ఎందులో ఒక పార్ట్ అండి? బ్లడ్ సెల్స్లో, రక్త కణాలలో ఒక పార్ట్ ఏదంటే ఆర్బీసీ అని చదువుతారు. ఆర్బీసీ ఎక్కడ నాశనం అయ్యి చదువుతారు? ఆర్బీసీ పుట్టుకనే ఏమంటారు తెలుసు? ఆర్బీసీ ప్రొడ్యూస్ అవడానికి గల కారణమే ప్రోటీన్ లేదా హార్మోన్ ఏదైనా చదువుకుంటారు, అన్నీ చదువుకుంటారు. కానీ ఆర్బీసీ యొక్క ఫంక్షన్ ఏంటని తెలుసుకోరు. ఆర్బీసీ అనేది ఏదైతుందో, ఆక్సిజన్ అనేది ఏదైతుందో, ఆక్సిజన్ మరియు కార్బన్ డైఆక్సైడ్ లాంటి వాయువులను రవాణా చేయడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. మళ్ళీ ఆర్బీసీ అంటే ఎట్లా సార్ అంటే, ఆర్బీసీ లోపల మనకి రక్తం ఎరుపు రంగులో ఉండడానికి గల కారణమైన రెస్పిరేటరీ పిగ్మెంట్ లేదా ఒక పిగ్మెంట్, ఒక వర్ణ పదార్థం అనేది హీమోగ్లోబిన్ అంటారు. ఈ హీమోగ్లోబిన్ ఆర్బీసీలో ఉన్నటువంటి హీమోగ్లోబిన్ అనేది ఏదైతుందో ఆక్సిజన్తో రియాక్ట్ అయ్యి ఆక్సీ హీమోగ్లోబిన్గా మారుతుందండి. ఎలా మారుతుందండి? ఆక్సీ హీమోగ్లోబిన్గా మారి అది పూర్తి స్థాయిలో శరీరానికి రవాణా చేయడంలో ఉపయోగపడుతూ ఉంటుంది. ఈ ఆర్బీసీ అనేది దీనికి ఇంకో పేరు ఏంటంటే ఎరిథ్రోసైట్స్ అని చెప్పి మనం పిలుస్తారు. ఏమని పిలుస్తారండి? ఎరిథ్రోసైట్స్. ఇప్పుడు క్వశ్చన్స్ అన్ని కూడా డైరెక్ట్ క్వశ్చన్స్ కాదు. ఆర్బీసీ జీవితకాలం ఎంత, డబ్ల్యూబీసీ జీవితకాలం ఎంత, ఇవి కాదు ప్యాటర్న్. ఇప్పుడు ప్యాటర్న్ అంతా ఏంటంటే, ఈ క్రింది వాళ్ళలో ఆర్బీసీకి సంబంధించినటువంటి సరైన వాక్యం ఏది, ఈ క్రింది వాళ్ళ ఆర్బీసీకి సంబంధించినటువంటి వాక్యాన్ని గుర్తించండి, లేదా తప్పు వాక్యాన్ని గుర్తించండి. మ్యాచింగ్ ఇస్తే లేదు అసర్షన్ రీజను, ఏ ఒకటే తప్పు, బి ఒకటే రైటు, ఏ ఒకటే రైటు, బి ఒకటే రాంగ్. అదే ఏ బికి సరైన వివరణ, బి ఏకి సరైన వివరణ, ఏ మరియు బి రెండు తప్పు, ఏ మరియు బి రెండు రైట్. అదేవిధంగా ఒకదానికి ఒకటి సరైన వివరణ కాదు అని చెప్పి ఇలా రకరకాల డైమెన్షన్స్లో మనల్ని కన్ఫ్యూజ్ చేయడానికి ఇచ్చే పరిస్థితి కనిపిస్తుంది. క్వశ్చన్ ఎలా ఇచ్చినా కానీ మీరైతే పూర్తి స్థాయిలో కంటెంట్ మీద అవగాహన ఉంటే మీరు సక్సెస్ అవుతారు. అయితే మీరు 6th class నుంచి 10th class దాకా ఉన్నటువంటి సైన్స్ పుస్తకాలని అవలేలుగా చదవగలగాలి, లేదా మా దగ్గర ఉన్నటువంటి వీడియో క్లాసెస్ని మీరు ఫాలో అయినా కానీ పూర్తి స్థాయిలో మీకు సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంది. అయితే ఇక్కడ మనకి ఇంకొకటి కూడా గుర్తుపెట్టుకోవాలి, బయాలజీ నుంచి ప్రశ్నలు ఎప్పుడు కూడా టఫ్గా అయితే ఉండవు, ఎప్పుడు కూడా మోడరేట్గా ఉంటాయి. అంటే బైపీసీ విద్యార్థులు కూడా తప్పు చేస్తూ ఉంటారు కొన్ని సందర్భాల్లో బయాలజీకి సంబంధించి. సో ఆ తప్పులు జరగకుండా ఉండాలంటే ఒక్కసారైనా కానీ మీరు టెక్స్ట్ బుక్లు చదివి కంటెంట్ క్లాసులు వింటే 100% సక్సెస్ అవ్వడానికి అవకాశం అనేది చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. కాబట్టి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, ఆసక్తి ఉన్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో పూర్తి స్థాయిలో 6th నుంచి 12th దాకా మీరు సైన్స్ పుస్తకాలు జాగ్రత్త, 6th నుంచి 10th దాకా సైన్స్ పుస్తకాలు చదివేస్తే మీరు ఏ కోచింగ్ కూడా అవసరం లేదు, ఏ కోచింగ్ అవసరం లేదు, ఏ పుస్తకాలు కూడా ప్రత్యేకంగా అవసరం లేదు.
సింపుల్గా మీరు మీ చోటే కూర్చొని టెక్స్ట్ బుక్ని చదువుకొని ఈజీగా మీరు గెట్ ఇన్ అవ్వడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి, రైట్? ఇలాంటి సమాచారం మీకు కావాలంటే, మరిన్ని వీడియోస్ కావాలంటే మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, right? Thank you, thanks for watching this video. Thank you very much.